Hi friends, welcome back to my channel. మనకు indhiramma illu sanction అయిందని చెప్పిళ్ళు. ముగ్గు పోయడానికి జాగా సాపు చేసుకుంటే 3 రోజులు వచ్చి ముగ్గు పోతానన్నారు. దాని గురించే ఇల్లు ఇప్పే పని పెట్టుకున్నాం. ఈ ఇల్లు మా తాతలు కట్టిన ఇల్లు. దీని వయస్సు దాదాపుగా 100 సంవత్సరాలకు పైనే ఉంటుంది. దీని గోడలు గజం కంటే వెడల్పుగా ఉన్నాయి ఫ్రెండ్స్. దీన్ని ఎన్ని సంవత్సరాలు కష్టపడి కట్టిల్లు కానీ మేము మాత్రం ఒక గంట సేపట్లో కూలగొట్టినందుకు చాలా బాధపడ్డాం. ఇల్లు ఇంకా 20-30 సంవత్సరాలు ఉండేదే కానీ కోతులు చేయడం వల్ల, పెంకలు విప్పడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. పైన కప్పు, వాసాలు, దూలాలు ఎట్లనో గట్లా ఇప్పేసి గోడలు కూలగొట్టడం మాతో అయితలేదని జేసీబీని పిలిపించినాం. గోడలు కూలగొట్టినందుకు 5,000 రూపాయల ఖర్చు వచ్చింది. ఈ రోజు నుండి ఇల్లు పూర్తయ్యేదాకా దేనికి ఎంత ఖర్చు అయింది అనేది ప్రతి వీడియో చివరిలో చెప్తాను. మళ్ళీ ముగ్గు పోసే రోజు కలుద్దాం ఫ్రెండ్స్.